Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో TGICET రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి, ఇక్కడ TGICET అంటే Telangana integrated common entrance test. ఇందులో ఎంబీఏ మరియు ఎంసీఏలో అడ్మిషన్స్ ఉంటాయి. ఇది మహాత్మా గాంధీ యూనివర్సిటీ నల్గొండకు సంబంధించి వాళ్ళు ఈ ఎంట్రన్స్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి షెడ్యూల్ని అయితే రిలీజ్ చేశారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లికేషన్ చేసుకోవడానికి ఉంటుంది, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి. ఏ ఎగ్జామ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం ఆల్రెడీ బిఫోర్ డేస్లో మనం చూసాం. ఎందుకంటే అన్ని సెట్స్కి సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్ అయితే బిఫోర్గానే ఇచ్చారు, ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయనే డేట్స్. ఇప్పుడు మాత్రం దానికి సంబంధించిన షెడ్యూల్, పూర్తి షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం గమనిస్తే ఇక్కడ నోటిఫికేషన్ ఫర్ TGICET రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఆరు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు, sixth March two thousand twenty five రోజు, ఆ రోజు థర్స్డే ఉంటుంది, ఆ రోజు నోటిఫికేషన్ ఇస్తారు. ఆ తర్వాత మార్చ్ పదవ తారీఖు, అంటే అది సోమవారం అవుతుంది, మార్చి పదవ తారీఖు నుంచి అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మే మూడు తారీఖు, ఆ రోజు సాటర్డే, మే మూడు తారీఖు వరకు మనం అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ అప్లికేషన్ ఫీజులు కూడా మనకి ఇవ్వడం జరిగింది. జనరల్ క్యాండిడేట్స్కి ఏడు వందల యాభై రూపాయలు, ఎస్సీ ఎస్టీ డిఫరెంట్లీ ఏబుల్డ్ క్యాండిడేట్స్కి సంబంధించి ఐదు వందల యాభై రూపాయలుగా డిసైడ్ చేసిరు ఐసెట్కి సంబంధించి. ఇక ఆన్లైన్ ఎగ్జామ్ అనేది ఫోర్నూన్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఉంటుంది. ఫోర్నూన్లో టెన్ ఏఎం నుంచి ట్వెల్వ్ థర్టీ పిఎం వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్లో టూ థర్టీ పిఎం నుంచి ఫైవ్ పిఎం ఉంటుంది. ఇది ఎనిమిది మరియు తొమ్మిది తారీఖు జూన్ నెలలో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది, ఆఫ్లైన్లో కాదు, సిబిటి మోడ్లో ఎగ్జామ్ ఉంటుంది. ఇది ఇప్పుడు డిగ్రీ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ కూడా ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ షెడ్యూల్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎంబీఏ ఎంసీఏ చేయాలనుకుంటున్న క్యాండిడేట్స్ అందరికీ. ఇది మహాత్మా గాంధీ యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది ఐసెట్కి సంబంధించి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you friends.